Hi hello guys, welcome to our YouTube channel. ఈరోజు మనం చేస్తున్న రెసిపీ కాకరకాయ కర్రీ అండి. ఈ కాకరకాయ కర్రీకి వచ్చేసి మనం తీసుకున్నవి చిన్న చిన్న కాకరకాయలు అండి, చిన్న కాకరకాయలు. వీటిని ముందుగా అట్లాంటి బుడిపలు లేకుండా అవన్నీ తీసి పెట్టుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న కాకరకాయల్ని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముక్కలుగా మనకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. స్లైసెస్ లాగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న పీసెస్ లాగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని కొంచెం సాల్ట్ వేసి వాటర్లో కొంచెంసేపు కడిగి పక్కన పెట్టేయాలండి. తర్వాత ఒక త్రీ స్పూన్స్ ధనియా పౌడరు, ఒక పది రెబ్బలు తెల్లగడ్డలు వేసి దంచి పెట్టుకోవాలి. మనం మిక్సీలోనే వేసుకోవచ్చండి, కొంచెమే కాబట్టి నేనైతే దంచుకుంటున్నాను. ఇలా దంచుకున్న తర్వాత మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని కొంచెం వేయించాలి. ఇలా వేయించిన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలండి. ఆ ఆనియన్ కూడా వేసి వేయించుకోవాలి. ఇలా ఆనియన్ వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కొంచెం అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలండి. కలిపి కలుపుకొని తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మరి కొంచెం సేపు ఉడికించాలి. I mean మగ్గించాలి అదే ఆయిల్లోనే. అలా వేయించిన తర్వాత ప్లేట్ వేసేసుకోవాలండి. ఇలా ప్లేట్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించాలి. ఉడికించిన తర్వాత అందులో కొంచెం కారం పొడి, కొంచెం ధనియా పౌడరు, కొంచెం బెల్లం ముక్కలండి. బెల్లం మనం మన ఇష్టం అండి, బెల్లం కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే మా పిల్లలు అందరం తింటాం కాబట్టి కొంచెం స్వీట్గా కారం కారంగా బాగుంటుందనేసి కొంచెం బెల్లం కూడా వేసుకుంటున్నాను. అలాగే చేదు కూడా కనిపించదు కాబట్టి అలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు వేయించాలండి. ఇలా వేయించిన తర్వాత ప్లేట్ వేసేసుకోవాలి. ఇలా వేయించిన తర్వాత కొన్ని ఏం చేయాలండి, ఇక్కడ టేస్టీ కోసం కొన్ని పాలు యాడ్ చేసుకోవాలండి. ఇలా పాలు యాడ్ చేసుకోవడం అనేది మీరు ఎక్కడ చూసినారో నాకు తెలిసి. ఇలా పాలు వేసుకోవడం వల్ల టేస్టీ టేస్టీగా ఉంటుంది, గ్రేవీగా ఉంటుంది, కర్రీలాగా ఏ విధంగా అయినా అన్నిటికీ సెట్ అవుతుంది. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేయడం వల్ల అస్సలు చేదు ఉండదండి ఇలా చేసుకుంటే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా పాలు వేసుకొని ప్లేట్ వేసుకొని కొంచెంసేపు ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే అయిపోయిందండి కాకరకాయ కర్రీ. ఇలా చేసుకుంటే చాలా చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ అనేది కూడా కనుక్కోకుండా చాలా బాగా తింటారండి. Thank you for watching. Please subscribe my channel. Thank you. Bye.